ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం నమః శివాయ, శివాయ గురవే నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ. జయ గురు దత్తాత్రేయ నమః. క్రీం మహాకాళికాయ. యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కడేక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేస్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ప్రామాణికంగా గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుందంతా కూడా మార్చి నెల మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయని చెప్పడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా సంపూర్ణంగా గోచారిత్య ఫలితాలు మరియు మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. వీడియో అంతా కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మీకు అంతా కూడా సంపూర్ణమైన విశ్లేషణ జరుగుతుంది. పరిష్కారం అంతా కూడా చెప్తాము. తద్వారా మీకు అంతా కూడా సంపూర్ణమైన జాతకరీత్యా దోషాలంతా కూడా, గోచారీత్యా దోషాలంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా చూసుకుంటే ఇక్కడ గ్రహస్థితి ఈ రకంగా ఉంది. గోచారీత్యా కుంభరాశిలో అంతా కూడా పంచగ్రహ కూటమి, మార్చి నెలలో అంతా కూడా రాహువు, ఈ యొక్క సూర్య భగవానుడు, బుధుడు, శుక్రుడు, అంగారకుడు కలియుగతోటి పంచగ్రహ కూటమిలో సంచారం జరుగుతుంది. 2వ తారీఖు రోజున ప్రధానంగా శుక్ర భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానమైన మీనరాశికి అంతా కూడా సంచారం చేయడం, శని భగవానుడు మిత్రగ్రహమైన శనితో పాటు కలియుగతో సంయోగంలో ఉండడం అనేది జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. రాహు సంచారం అంతా కూడా ఇక్కడ చూసుకుంటే కుంభరాశిలో సంచారం జరుగుతుంది. కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ గ్రహస్థితి అంతా చూసుకుంటే ఈ రకంగా ఉంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు చూసుకుంటే శుక్రుడంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలగడానికి, వ్యాపారం అభివృద్ధి కలగడానికి, ప్రధానమైన వ్యాపారాలంతా కూడా చూసుకుంటే సినీ రంగంలో వాళ్ళకంతా కూడా, కళాత్మకమైన జీవితం జీవించే వాళ్ళకి, కళారంగంలో ఉండే వాళ్ళకంతా కూడా ఆకస్మికంగా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. వస్త్ర వ్యాపారం చేసే వాళ్ళకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బంగార సంబంధమైన వ్యాపారం చేసేవాళ్ళు, అంటే గోల్డ్ బిజినెస్ అనేది చేసేవాళ్ళు కానీ మంచిగా పెట్టుబడి పెట్టుకున్న దానికి రాబడి ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. బంగారానికి కూడా విలువ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే నగలు వ్యాపారం, జ్యువెలరీ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల, ప్రధానమైన మిత్రగ్రహంతో కలిగితో ఉండడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి, ఆకస్మికంగా ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క మార్చి నెలలో అంతా కూడా చూసుకుంటే 15వ తారీఖు రోజున సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ మీనరాశిలో సంచారం చేయడం, శని శుక్ర కలియుగతోటి త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానమైన గ్రహాలంతా కూడా మార్పు జరుగుతుంది. కావున విశేషమైన ఫలితాలంతా కూడా, సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బుధ భగవానుడు కూడా మార్చి నెలలోనే మనకంతా కూడా మీనరాశిలో చతుర్గ్రహ కూటమిలో సంయోగం అంతా కూడా జరుగుతుంది. 4 గ్రహాల సంయోగం అంతా కూడా జరుగుతుంది. గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ యొక్క పరిహారం ఆచరించడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ యొక్క మార్చి నెల సంపూర్ణమైన మార్చి నెల ఫలితాలంతా కూడా ఏ రకంగా వర్తిస్తుంది, వీళ్ళకంతా కూడా ఏ వ్యాపారాల్లో అంతా కూడా రాబడి రావడానికి ఆస్కారం ఉంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్స్ ఏమైనా రావడానికి అవకాశాలు ఉన్నాయా, దూర ప్రయాణం చేయడం వల్ల లాభిస్తుందా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. సంపూర్ణ ఫలితాలు చూడడానికి మీరంతా కూడా ఈ పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు, శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శుక్రుడు ఉచ్చస్థానంలో సంచారం జరిగేటప్పుడు మహాలక్ష్మీదేవి ఆరాధన మహిషాది ద్వాదశ రాశి వాళ్ళు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మీదేవి ఆరాధనలో భాగంగా తామర పూలతోటి, మల్లె పూలతోటి, తులసి దళాలతోటి, మారేడు దళాలతో అమ్మవారిని అర్చించడం వల్ల, సహస్రనామార్చన, శ్రీసూక్త పారాయణం అంతా కూడా చేయించడం వల్ల, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జాతకరీత్యా ఉన్న సకల గ్రహదోష నివారణ అవుతుంది. తద్వారా శ్రేష్టమైన ఫలితాలు, ఆకస్మికంగా ధనయోగం, ధనలాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. గోమాత సేవ ఎవరైతే చేస్తున్నారో మీకంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఆకస్మికంగా ధనయోగం, ధనప్రాప్తి అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషరాశి జాతకులకి మార్చి నెల మాస ఫలితాల్లో భాగంగా మేషరాశిలో అంతా కూడా చూసుకుంటే మేషరాశి జాతకులకి ఏలినాటి శని ప్రభావం ఉంది కావున గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా మీనరాశిలో ఇక్కడ శుక్ర భగవానుడు సంచారం చేయడం, కుంభరాశిలో అంతా కూడా పంచగ్రహ కూటమిలో అంతా కూడా సంచారం జరుగుతుంది. ప్రధానంగా శనీశ్వరుడు, శుక్రుడి యొక్క కలయిక, సూర్య భగవానుడు యొక్క కలయిక అంతా కూడా ఈ యొక్క మార్చి నెలలో అంతా కూడా సంభవిస్తుంది. కావున మేషరాశి జాతకులు ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ఉద్యోగుల్లో మార్పులు జరగాలన్నా, మీకంతా కూడా అభివృద్ధి కలగాలన్నా, ఆర్థికమైన సమస్యల నుంచి బయటపడాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో చూసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా మేషరాశి జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున గోచారిత్య శని భగవానుడికి ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం, కాలభైరవ అష్టకాన్ని చదువుకోవడం శ్రేష్టమైన ఫలితాలు వస్తుంది. కాలభైరవ స్వామి దేవాలయంలో అష్టమి నవమి తిథుల్లో కానీ, పౌర్ణమి లేదా అమావాస్య తిథుల్లో కానీ, ప్రదోష కాలంలో అంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించి అక్కడ కాలభైరవ అష్టకాన్ని కానీ కాలభైరవ స్వామికి అంతా కూడా ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా గారెల మాల వేస్తూ ఉంటారు, వడమాల అని చెప్పేసి వేస్తూ ఉంటారు. కాలభైరవ స్వామి వారికి అంతా కూడా ఆ రకంగా అలంకరణ చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. రావి చెట్టు దగ్గరంతా కూడా నువ్వుల నూనెతో దీపారాధన చేసి అక్కడంతా కూడా చిమిలినంతా కూడా నివేదన చేయడం వల్ల, చీమలకి ఆహారంగా పెట్టడం వల్ల జాతకరీత్యా ఉన్న సకల గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే వ్యయస్థానంలో శుక్రుడి యొక్క సంచారం, ఉచ్చస్థానంలో సంచారం అంటే ధనకారకుడైన శుక్ర భగవానుడు, ధనాధిపతి అయిన శుక్రకారకుడు అంతా కూడా మీకు ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూనే ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. మీకు అంత శుభకరమైన వ్యయం అంతా కూడా జరగడానికి, శుభకార్యాల కోసం అంతా కూడా ఖర్చు ఎక్కువగా పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. దూర ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మిత్రుల సహాయ సహకారాలతో మీకు అంతా కూడా మంచి రాబడి సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో కానీ ఉద్యోగాల్లో కానీ మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. విద్యార్థులంతా కూడా మంచిగా కష్టపడితే మీకంతా కూడా మంచి మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేధా దక్షిణామూర్తి ఆరాధన శ్రేష్టమైన ఫలితాలు ఇస్తుంది. మరియు మీరంతా కూడా సరస్వతి దేవికి ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా సరస్వతి కవచాన్ని వినడం కానీ చదవడం కానీ చేసుకోవడం వల్ల మహాసరస్వతి ప్రీతికరంగా అంతా కూడా మీరు ప్రధానంగా దద్దోజనాన్ని నివేదన చేయడం వల్ల మీకంతా కూడా భక్తులకి పంచడం వల్ల కానీ మీకంతా కూడా అఖండమైన మేధస్సు జ్ఞానం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బీద వాళ్ళకి ఎక్కడైతే ఆర్ఫనేజ్ హోమ్స్ ఉంటాయో మీరంతా కూడా అనాథాశ్రమంలో మీరంతా కూడా పుస్తకాలు పంచడం కానీ పెన్నులు పంచడం కానీ మీకు తోచిన విధానంగా వాళ్ళకంతా కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ యొక్క విద్యా అభివృద్ధి కలగాలన్నా మేధస్సు కలగాలన్నా విద్యార్థులంతా కూడా ఈ యొక్క బీద వాళ్ళకంతా కూడా పుస్తకాలు కానీ వాళ్ళకంతా కూడా సహాయ సహకారాలు అందించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేం సంతుష్టాయ నమః నామాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించండి. తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. ప్రధానంగా చూసుకుంటే దోషకారకమైన గ్రహాలంతా కూడా చూసుకుంటే ఇక్కడ బుధ భగవానుడు కొంచెం బలహీనంగా ఉన్నారు. ప్రధానంగా బుధుడికి, ఇక్కడ రవి భగవానుడికి మరియు శనీశ్వరుడికి మరియు అంగారకుడికి, రాహుకంతా కూడా జపము దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి జాతకరీత్యా దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. మేము చెప్పే విషయాలన్నీ కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా సంపూర్ణ ఫలితాలంతా కూడా చెప్తున్నాము. మీ జన్మజాతకమైన ఫలితాలు మాత్రం అంతా కూడా జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా జన్మజాతకమైన ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా ఖచ్చితంగా మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి. తద్వారా మీకంతా శీఘ్ర ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఈ మాసంలో అంతా కూడా మంచి శుభకరమైన కార్యక్రమాలు ఆచరించుకోవడానికి, నూతన వ్యాపారాలంతా కూడా పెట్టుబడి పెట్టుకోవడానికి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. మార్చి నెల గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా సంయోగం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వారంతా కూడా ఈ పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. అందరూ కూడా ప్రతినిత్యం కూడా రావి చెట్టు, వేప చెట్టు దగ్గర ఆవునేతో దీపారాధన చేయడం, అక్కడ చిమిలినంతా కూడా నివేదన చేసి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కలుగుతుంది. రావి చెట్టు దగ్గరంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా శ్రీసూక్త పారాయణం అంతా కూడా వేద పండితులతో ఆచరించడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ ఎవరైతే చేస్తుంటారో గోమాతకంతా కూడా శనగలు బొబ్బర్లు అంతా కూడా నానబెట్టినవి ప్రతినిత్యం కూడా సమర్పిస్తుండడం వల్ల ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క మార్చి నెలలోనే మనకంతా కూడా 19వ తారీఖు రోజున పరాభవ నామ సంవత్సరం అంతా కూడా ప్రారంభమవుతుంది. ఉగాది అంతా కూడా పండగ అంతా కూడా ప్రారంభమవుతుంది. ఉగాది నుంచి ఫలితాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియోను కూడా చూసి మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా జాతకరీత్యా ఉన్న దోషాలకి విశ్లేషణ చేయించుకొని జాతకాన్ని కూడా విశ్లేషణ చేసుకొని ఈ యొక్క పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా శ్రీ సూక్త పారాయణం అంతా కూడా వేద పండితులతో ఆచరించుకోవడం వల్ల ఇక్కడ శుక్రుడి అనుగ్రహం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వల్ల ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమం ఆచరించుకోవడం వల్ల వ్యాపారము ఉద్యోగంలో మార్పులు జరగడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.